అంతకన్నా ఎక్కువ జ్యోత్స్న మేడం చూసుకుంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. యాక్చువల్గా ఈరోజు మా వైఫ్ని తీసుకురాలా, తీసుకొస్తే ఆవిడకి ఏదో ఒకటి కంప్లైంట్ చెప్తారు అని నాకు భయం. సో తను.
దీని తర్వాత కూడా అనాస్టమోసిస్ అనేది డిఫికల్ట్, బట్ క్యాడవర్ కిడ్నీ అనేది ప్రీషియస్, వేస్ట్ చేయకూడదు. సో అప్పటికప్పుడు అనుకొని ఏం చేసామంటే సాహుకి కౌన్సిలింగ్ చేసినప్పుడు ఓకే will take you, నీకు ఆ కిడ్నీ తీసుకొని పోయి పైకి ప్లేస్ దొరికితేనే ట్రాన్స్ప్లాంట్ చేస్తాము, but at the same time kidney waste కాకుండా ఉండడం కోసం ఏంటంటే సెకండ్ పేషెంట్ కూడా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టాం. ఇన్ కేస్ ఇన్ కనుక సెకండ్ కిడ్నీ మనం యా
Applause.
న్యాచురల్గా డౌట్స్ వస్తుంటాయి. First time when he has come he has lot of doubts, sir is it going to be success?
Come on, audience, a big round of
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామందికి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే వరకే కూడా డాక్టర్ అటెన్షన్స్కి రావట్లేదు. Ninety percent of the kidney failure అయ్యేటప్పటికి అప్పుడు మనం చేతిలో చేసేది ఏమి ఉండదు, వాళ్ళకి లైఫ్ లాంగ్ డయాలసిస్ కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానీ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ డిసీజెస్ని కనుక మనం ఎర్లీగా గుర్తిన అంటే స్టేజ్ వన్లో కనుక గుర్తించినట్టు అయితే మనం చివరి స్టేజ్కి పోకుండా చూసుకోవచ్చు. అండ్ ఎవరికైతే ఈ ఎర్లీ స్టేజ్ కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో అది కూడా రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. తర్వాత మనం ఎర్లీ స్టేజ్లో కనుక ఈ కిడ్నీ డిసీజ్ని కనుక గుర్తించినట్టు అయ్యేది ఉంటే ట్రాన్సిషన్ ఫర్ ట్రాన్స్ప్లాంట్ కానీ లైఫ్ లాంగ్ డయాలసిస్ కానీ స్మూత్గా అయిపోతుంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరికైతే డయాబెటీస్ ఉంటుంది, హైపర్ టెన్షన్ ఉంటుంది, or age more than forty years ఉన్నవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఆర్ స్టోన్స్ కానీ రిపీటెడ్గా కిడ్నీలో ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇయర్కి ఒకసారి ఈ ఎస్టిమేటెడ్ జిఎఫ్ఆర్, ఈజీఎఫ్ఆర్ అనే
Using all the medications, as I told, like four groups of medications, we can prolong the kidney for from anywhere from ten, fifteen years to thirty years, almost like a normal kidney. Causes అంటే బీపీ ఉంది, బీపీకి మెడిసిన్స్ వేసుకుంటారు బీపీ చెక్ చేసుకొని, కానీ బీపీ ఎందుకు వచ్చింది, జెనెటిక్ డిసీజ్ వల్ల వచ్చిందా, వేరే కిడ్నీ డిసీజ్ వల్ల వచ్చిందా, ఏంటి ఎందుకు వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్. సో బీపీ ఉన్న పేషెంట్స్కి, లేకపోతే అనీమియా ఉన్న పేషెంట్స్కి, చాలామందికి హిమోగ్లోబిన్ ఫైవ్ సిక్స్ ఉంటుంది. నాకు హిమోగ్లోబిన్ తగ్గింది అని బ్లడ్ తీసుకుంటారు, ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, కానీ ఎందుకు వచ్చింది తగ్గింది అనేది ఇన్వెస్టిగేషన్ అసలు నార్మల్ రెగ్యులర్ చిన్న చిన్న డాక్టర్స్ దగ్గర కానీ like they are not suggesting also. So it's important, A problem వచ్చినా బేసిక్ బాడీలో లైక్ క్రియాటినిన్ అంటే కిడ్నీ ఫంక్షన్ చెప్పేది. ఇప్పుడు కొత్తగా కొన్ని టెస్టుల్లో.